తెచ్చిపెట్టినా సాయి,
అవునా?
గుత్తల తెచ్చి పెట్టినావు.
గుంతలేం లేదు, మంచిగా జాగింగ్కి వచ్చాము. జాగింగ్ రాగానే జాగింగ్ అయిపోయింది. టిఫిన్లు పట్టుకునేసి మన ఏదో తోటకైతే రావడం అయితే జరిగింది. Very good very good. So మా గ్యాంగ్ అంతా వెళ్తుంది. ఇంకో అన్న వాటర్ బాటిల్ మర్చిపోతే తీసుకురావడం పోతుండు.
తోట మొత్తం కవర్ చేయవా మంచిగా?
తోట మొత్తం కవర్ చేద్దా? కూరగాయలు తీసుకుని పోదా? తోటలో చూసినంటే తంతరు పట్టుకొని ఉరకడమే ఇంకా.
ఏ అంకుల్ పైసలు ఇచ్చేస్తా,
పైసలు ఇచ్చే తీసుకోదా?
గోంగూర రోడ్ రెడీ అయింది.
ఇదంతా తోట అనమాట ఇది. ఇక వంగ వంగ వంగ
రావట్లేదే.
వంగ తోట ఉంది మొత్తం.
పెరిగినాయి
ఈ వారం రోజులు
టిఫిన్స్ తీసుకొని ఇప్పుడే జా జాగింగ్ అయిపోయింది మాది.
వారం ఏడుద్దాం మనం దగ్గర దగ్గర రెండు మూడు వారాలు అవుతుంది. మా నాయనమ్మ చనిపోక ముందు వచ్చినా నేను.
ఇట్లా మునగ చెట్లు, టమాటా చెట్లు, మొత్తం మొత్తం ఫామ్ అనమాట చిన్నది.
అవునా కదా? ఏ గట్టిగా మాట్లాడు.
రెడీ మాట్లాడాలి. ఓ కచ్చిరాజు, ఏం మాట్లాడవయ్యా, నవ్వుతావేంది?
చూసి అప్పులు ఎంత చూడదక్కగా ఉందో అట్లా మాట్లాడాలబ్బా.
నువ్వు మాట్లాడాలి మరి. ఇటు చూడు.
ఇదంతా చూడండి, పొలం ఎంత నీట్గా ఉందో. స్వచ్ఛమైన
ఇది ఒక బెండకాయ తోట,
ఇది బెండకాయ తోట చూసారా? బెండకాయలు ఇంత పొడవున్నాయి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఉన్నాయి
యా, మన కోసం కుర్చీలు కూడా వేసి పెట్టారు కదా,
ఏ ఉంటాయి కదా.
మన కోసం కాదు, ఇదంతా సిట్టింగ్ కావాలని.
అంతేనా?
అంకుల్ ఎటు పోయినా మరి
ఎంత బాగుంది. ఆ పాట పాడు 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 ఒక పాట పాడు.
పాడు పాడు గజాల.
బాత్రూమ్ సింగర్ బయటకు వచ్చి పాట పాడుతాను.
తీగంటూ రైకలు ఉన్నాయి.
ఇట్లానే చూడు చూపెట్టు బ్రో.
ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
ఎంత వర్కౌట్ చేస్తే మాత్రం దాన్ని ఎరగొడతావు అనే చెట్టుని.
అంకుల్ ఏందో పిండో బియ్యం పట్టుకొస్తాడుగా.
ఏమన్నా వేసావా? వేసావా?
ఏంటి చేసేది?
కలపుల
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అల్లపుల్ల ఏమొద్దు,
మంచి స్ట్రాంగ్గా బేబీ తెలుసా?
అవి స్ట్రాంగే, అవి రుద్దే అంత నీకు ఉండాలిగా,
పెద్ద పెద్ద ముద్దులు తీసుకొచ్చి పెట్టి రుద్దుతా.
అంతేనా?
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్? ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఇక్కడ నెమలు ఉందంట, చూద్దామని చెప్పి పోతున్నాం.
పెద్దనే మరి దాని తోకలేదు.
ఈ అంకులే తోట ఓనరు, ఈ అంకులే తోట ఓనరు. ఏడ పది ఉన్నాయి అక్కడక్కడక్కడ, అంత దూరం ఎవరు పోతారు ఇప్పుడు? ఏ ఏడున్నాయంటదా?
ఇక్కడ గుంపు ఉంది వచ్చి.
ఏడ గుంపు ఉంది ఒకటి, ఏడ గుంపు ఉంది.
ఓ చాలా ఉన్నాయి ఇక్కడ. అగో అగో పోతున్నాయి చూడు. ఏ నువ్వు మొత్తుకో మాకబ్బా.
కసిరాజు ఏడున్నా అంతే.
అరే ఎయ్యి ఎయ్యి రాయి ఎయ్యి ఒక రాయి.
ఎందుకు పట్టుకుంటారా నువ్వు? అమ్మ ఇంతసేపు ఇక్కడే ఉండే పోతూనే ఉన్నట్టుంది మనం చూసి.
ఏ పో పో అంత తొందరగా ఏం పోయి. అయ్యో ఎగురితే ఎంత పెద్దగా ఉంటుంది.
అగో చూడు, అక్కడ చూడు ఎంత పెద్దగా ఉందో.
ఇక్కడ
అక్కడ చెట్లలో కూర్చొని ఉంది.
చెట్లలో కనపడట్లేదు, అల్లనే కలిసిపోయినాయి అవి. ఈ అల్ల ఏడ కనపడతాయి ఈ అన్ని చెట్లలో.
Sintex uncle Sintex motor on చేస్తున్నాడు. వీడిలో అయ్యి
ఇదిగో దిగు దిగు దిగు,
ఎగిరిపోయింది.
అది ఎగిరిపోయింది వచ్చా.
అగో అక్కడ ఆపోజిట్ లాగో.
ఇగో దిగు దిగు, ఆడ ఒకటి మేస్తుంది. ఒకటి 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 నెమలేము కానీ కింద పాములు ఉండగలరు చూడు.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఈ అన్ననాడు చెప్తాడు గుడ్లు ఏడ పెడతాడు. ఓ రుద్దుతా ఉన్న పనులు.
అది కాదు అది కాదు అన్న, ఒకరోజు ప్లాన్ చేయరాదు అన్న.
ఏ ఏం చేస్తున్నావే?
నెమలి నెమలి నెమలి
నలుగురం ఫ్రీగా ఉన్నప్పుడు
ఏం లేవు.
ఇకైతే టిఫిన్ టిఫిన్ అయితే తిందామని అక్కడ కూర్చుందామని సెట్ చేసుకుంటున్నాం. ఇక అడిగిపోయి తింటాం అక్కడ కూర్చొని చర్చ్ కింద. రండి పోదామని తిందామని. అడుగు
రా భోజనాలు రెడీ అట, తిందా.
రాదు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇడ్లీలు తినడానికి ఒక ఎన్ని పది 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 కిలోమీటర్లు వచ్చింటా.
ఇడ్లీలు తినడానిక
ఇరవై కిలోమీటర్ మంచిగా ఉంటుంది రైమింగ్.
ఇడ్లీలు తినడానికి తోటకు వచ్చినాం ఫ్రెండ్స్
ఇరవై.
ఆహా, ఇడ్లీ తినడానికి ఇరవై కిలోమీటర్ వచ్చాం ఫ్రెండ్స్.
అంటాడు. కింద కామెంట్ పెడతా, ఇడ్లీ అంత అంత దూరం ఎందుకు పోయినారు, పోక ఈడ లేదా అన్నట్టు.
నీ కామెంట్ కోసమే పెట్టాను బ్రో.
అది పోతే వాడు చికెన్ మటన్ వండుకుంటాడు బ్రో, మీరేంది బ్రో ఇడ్లీ దీనికి అట్లా దూరం?
గింజలు ఏమైనా వేసిందేమో ఇటే,
ఈసారి వచ్చినప్పుడు చికెన్ చికెన్ ప్లాన్ చేద్దాం.
గింజలు గింజలు వేసిందేమో అంకుల్ ఇటే చూస్తాను మరి.
దా కూర్చో. ఏంది
కూర్చుంటే ఏం కాదు, ఒకటి కూర్చోరు కూర్చోరు కూర్చోరు. కసిరాజు వీడికి వచ్చి బ్రష్ చేసిండు న్యాచురల్గా.
Natural blood, natural brush, natural climate.
natural blood
Super, మంచిగా కూర్చో
ఇట్లా బాగానే కూర్చుంటారు ఇట్లా.
ఎట్ట కాలు కింద ఒక కాలు పైకి లేదా?
అట్లా.
ఇట్లా పెట్టు కూర్చో, ఇట్లా ఇట్లా పెట్టు.
ఈయన మా కసిరాజు, ఈయన కీనక రాజు, ఈయన మా గురువు గారు, ఈయన మా గురువు గారు, ఈయన కసిరాజు.
ఇది నీకు
నాకు ముగ్గురు గురువులే ఇప్పుడు జిమ్కి.
మూడే ఉన్నాయి కదా నా, ఇంకోటి లేదా?
మరి మూడే చెప్పిన, వద్దు వద్దు అన్నారుగా.
అవును నేనే వద్దన్నా.
అందరూ షేర్ చేసుకుందాం అన్నీ.
నువ్వే వద్దన్న, నేను రెండు చెప్పిన, నాకు రెండు
బట్
కసిరాజు కసిరాజు.
చాలు.
అట్లే ఆగు, అన్నీ షేర్
తిందాం బాబా,
ఇగో
చేద్దాం,
అన్ని చేసి
బోండాలు.
దాంట్లో పెడదాం కవర్లా.
ఈ కసిరాజు కింద పడేస్తాడు, మట్టి పాలు చేస్తాడు ఏదో ఒకటి.
ఏ ఇది నీకు.
ఏం
నీకు నీకు ఏం లేవు, అన్నీ షేర్ చేద్దాం.
నాకు రెండు ఇడ్లీ అబ్బా చాలు ఇక.
మూడు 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 తిందాం, అయిపోతుందిగా.
ఓ ఇడ్లీలు అన్నారు, ఇవన్నీ తీసుకొచ్చారు.
తానే నానే నన్ను నానే నానే.
నేనే సింగర్.
అక్కడ నెమలి వచ్చింది బ్రో,
ఏమైనా కూర్చున్నట్టు కూర్చుండు.
ఎక్కడ
అక్కడ నెమలి చూస్తుంది బ్రో, నన్నే చూస్తుంది స్ట్రైట్గా. దాని మెడకాయ చూడు ఎంత బాగుందో.
మెడ ఒకటే కనిపిస్తుంది నాకు.
ఎట్లుంటుంది టేస్ట్ బాగుంటుంది అదండి.
తినండి తినండి,
హాయ్ ఫ్రెండ్స్, కవర్లో కవర్లో కట్టుకొని తింటున్నాం. గిన్నెలు లేవు, బొచ్చీలు లేవు.
మంచిగా నేచర్ ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాం. ఇటు ఒక మారు
మంచి టైం ఇస్తే మీరు ప్లాన్ చేస్తా. ఈయన్ని వండుకొని
ఏది
ఈయన కాల్చుకొని ఈయనే తిందాం మధ్యాహ్నం.
ఈయనే కాల్చుకోవాలి. చికెన్ తెచ్చి, చికెన్ కొన్ని తెచ్చి
చికెనా?
వర్కౌట్ అయిపోగానే డైరెక్ట్ ఈడికే వద్దాం, కోడిని తీసుకొని వద్దాం.
కాసేపు జాగింగ్ చేసి
ఎప్పుడు?
సిక్స్టీన్త్ అంటుండగా దేవేన్, ఫిఫ్టీన్తా సాటర్డే.
సిక్స్టీన్త్ అంటే వచ్చింది, ఫిఫ్టీన్త్ వద్దాం.
సాటర్డే ఆయనకేడ కుదురుతుంది
డిసెంబరా? ఎందుకు అరవై ఎంత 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 బాగా చూస్తున్నాడు చూడండి ఒకసారి మీరు.
తింటావా రా కసిరాజు? తింటారా కసిరాజు?
తింటా చూసండి ఎంత బాగా తింటున్నాడు, అంత బాగా ఎవరు తినలేదు ఫ్రెండ్స్.
నీట్గా పద్ధతిగా.
ఇలా పద్ధతిగా కూర్చొని తినాలి.
చూసా ఫ్రెండ్స్, చూసినావా? అది చట్నీ చిన్నపిల్ల చట్నీ లెక్కన ఉంది అది.
ఏ నన్ను ఒక్కనే తిత్తున్నా, మొత్తం తీవయ్యా.
చూసారా ఫ్రెండ్స్?
నాకు అర్థం కాదు.
హాయ్ ఫ్రెండ్స్, కర్రీ గారే కరకర అంటుంది బ్రో.
ఇదేంటి ఫ్రెండ్స్, ఆ కర్రీ ఎట్లుంటుంది అంటే తెలుసుగా ఫ్రెండ్స్, ముసలిలో ఉన్నట్టుంటుంది.
లేదు తీరా ఒకసారి
చూసావా ఫ్రెండ్స్?
ఈ
డొంక చట్నీ బాగా తింటుంది డొంకలో.
అదే టమాటా చట్నీ, అల్లం చట్నీ అది.
అల్లం చట్నీ
సాయి ఎటో పోతావు?
టమాటాలు టమాటాలు టమాటీలు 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 దొరికినాయి ఫ్రెండ్స్ తోటలో. తీరా అట్లే టమాటీలు ఎగోనాయి, పచ్చి రోజులు టమాటీలు
ఇక నెమలు కనపడే అంటే ఇక అన్నీ కూర్చుంటుంది ఇక. హాయ్ ఫ్రెండ్స్, ఇది కాయ, తినేది కూడా కాయే.
కాయ కాదు పండు అది.
బాగున్నాయి. దాదా వీడియో చాలు దాదా. ఇగో తోటకు వచ్చి గోంగూర అనేది తెంపుకొని పోతున్నాం. ఇగో ఇగో గోంగూర కానీ సంచి నిండా గోంగూర తెంపుకొని చంపు.
ఏ సూపి గోంగూర అది. పచ్చిమిర్చి ఏం పచ్చిమిర్చి తెంపిరుగా
పచ్చిమిర్చి అక్కడ ఉన్నాయి, ఆ కవర్లో ఉన్నాయి చిక్కుడుకాయలు.
ఏంటి?
అవి కూడా తెలియదు మరి వీడియో కోసం మరి దారుణంగా మాట్లాడద్దా, ఇది మరి దారుణంగా ఉంది. చూడు దాన్ని చూసి వీడియో తీసుకుంటా, దాన్ని చూసి ఏంటిది అది అని అడుగుతుంది, ఎందుకంటే వీడియోలో పడాలి.
ఏ ఇదేంది ఇంతలా ఉన్నాయి?
లాగా లావే ఉంటాయి. నువ్వు ఆ కవర్ ఇంట్లో పడవు బ్రో, నీ చేతుకున్నది.